హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం పత్తి నుంచి వస్త్రం తయారీ వరకు పూర్తి ప్రయాణం. రైతు నుంచి ఫ్యాక్టరీ వరకు, థ్రెడ్ నుంచి క్లాత్ వరకు ఒక అందమైన కథ. పత్తి మన భారతదేశానికి గర్వకారణమైన పంట. ముఖ్యంగా మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు రాష్ట్రాల్లో విస్తారంగా సాగు అవుతుంది. పత్తి విత్తనాలు వేసిన తర్వాత అవి సుమారు ఐదు నెలల్లో పుష్పించి బోలాలు తయారవుతాయి. ఆ బోలాల్లోని తెల్లటి పత్తి మనం చూసే నూలు పట్టు యొక్క మొదటి రూపం. రైతులు పత్తిని తడిసిన నేలలో సాగు చేస్తారు. మంచి సూర్యరశ్మి, తక్కువ వర్షం ఇవే పత్తికి అవసరమైన వాతావరణం. పంట పండిన తర్వాత పత్తిని చేత్తో లేదా యంత్రాల సహాయంతో తీయడం జరుగుతుంది. దీనినే కాటన్ పికింగ్ అంటారు. ఒక ఎకరా పత్తి పంట సగటున నాలుగు వందల నుంచి ఐదు వందల కిలోల పత్తిని ఇస్తుంది. కానీ ఆ పత్తి అంత వస్త్రంగా మారటానికి ముందు చాలా దశలు ఉన్నాయి. తీయబడిన పత్తిలో విత్తనాలు కలిసే ఉంటాయి. వాటిని వేరు చేయడమే జిన్నింగ్ ప్రాసెస్. జిన్నింగ్ మిషన్స్ ద్వారా పత్తి విత్తనాలు వేరవుతాయి. పత్తి పీచు మాత్రమే మిగులుతుంది. ఈ పత్తిని బేల్స్ రూపంలో ప్యాక్ చేసి టెక్స్టైల్ మిల్లులకు పంపిస్తారు. ఈ దశలో పత్తి విత్తనాలను పశువుల ఆహారం, నూనె తయారీలో కూడా వాడుతారు. అంటే పత్తి పంట ఒక్కటే మన జీవనంలో అనేక విధాలుగా ఉపయోగపడుతుంది. పత్తి బేల్స్ను టెక్స్టైల్ మిల్లులకు పంపిన తరువాత ఇక్కడే పత్తి నిజమైన మార్పు మొదలవుతుంది. మొదట పత్తిని బ్లోరూమ్ అనే యంత్రంలోకి పంపి దానిలోని ధూళి, మలినాలు తొలగిస్తారు. తర్వాత కార్డింగ్ మిషన్స్ ద్వారా ఫైబర్ను ఒక దిశలో సర్దుతారు. ఇది కాగితంలా బరికగా అవుతుంది. దీనినే సిల్వర్ అంటారు. తరువాత డ్రాయింగ్ మరియు రోవింగ్ ద్వారా ఈ సిల్వర్లను సన్నగా సమానంగా చేసి చివరగా స్పిన్నింగ్ ఫ్రేమ్లోకి పంపుతారు. ఇక్కడే పత్తి తాడు తయారవుతుంది, అంటే కాటన్ థ్రెడ్. ఈ థ్రెడ్లు వందల మీటర్ల పొడవుగా తయారై రీల్స్ మీద చుట్టబడతాయి. ఇప్పుడు ఈ తాడు వస్త్రంగా మారడానికి సిద్ధమవుతుంది. ఇప్పుడు వీవింగ్ ప్రాసెస్ అంటే ఏంటో తెలుసుకుందాం. తయారైన దారం వస్త్రం రూపం పొందే దశ ఇది. దీనిని వీవింగ్ అంటారు. వీవింగ్ అంటే దారాన్ని రెండు దిశల్లో కలిపి వస్త్రం రూపం చేయటం. అడ్డంగా ఉండే తాడును వెఫ్ట్ అంటారు. పొడవుగా ఉండే తాడును వ్రాప్ అంటారు. ఈ రెండు లూమ్ అనే యంత్రంలో జతకడతాయి. ముందు కాలంలో చేతితో నడిపే హ్యాండ్లూమ్ ఉండేది. ఇప్పుడు పవర్ లూమ్స్ మరియు ఆటోమేటిక్ లూమ్స్ వాడుతున్నారు. ఇలా కాటన్ థ్రెడ్ ఒక అందమైన వస్త్రంగా మారుతుంది. మన చొక్కా, శారీ లేదా బెడ్షీట్ రూపంలో అందంగా తయారవుతుంది. ఇప్పుడు డైయింగ్ అండ్ ప్రింటింగ్ అంటే ఏంటో తెలుసుకుందాం. వివిధ రంగుల కెమికల్స్ లేదా సహజ రంగులతో వస్త్రానికి రంగు ఇస్తారు. కొన్నిసార్లు block printing, silk screen printing, digital printing వంటి పద్ధతులు వాడుతారు. ఇవి వస్త్రానికి ఆకర్షణీయమైన డిజైన్ ఇస్తాయి. ఈ దశలో వస్త్రం మనకు మార్కెట్లో కనిపించే ఫినిష్డ్ క్లాత్ అవుతుంది. డైయింగ్ తర్వాత వస్త్రం ఫినిషింగ్ ప్రాసెస్ అండర్గో అవుతుంది. ఇందులో ఐరనింగ్, స్ట్రెచ్చింగ్, సాఫ్టనింగ్ చేస్తారు. తరువాత వస్త్రం కత్తిరించి ప్యాక్ చేసి గార్మెంట్ ఇండస్ట్రీకి పంపుతారు. ఇక్కడ టైలర్లు ఆ వస్త్రాన్ని కత్తిరించి కుట్టి మనం ధరిస్తున్న డ్రెస్సులుగా తయారు చేస్తారు. భారతదేశంలో పత్తి పరిశ్రమ లక్షల మందికి ఉపాధి ఇస్తుంది. రైతులు, ఫ్యాక్టరీ కార్మికులు, డిజైనర్లు, టైలర్లు మరియు మార్కెట్ విక్రేతలు. ఒక పత్తి చొక్కా తయారవ్వడానికి వెనుక వందల చేతుల కృషి ఉంటుంది. ఈ పరిశ్రమ మన ఆర్థిక వ్యవస్థకు బ్యాక్బోన్ అని చెప్పవచ్చు. పత్తి ఒక సహజ ఫైబర్, చర్మానికి అనుకూలంగా ఉంటుంది, ఊపిరి పీల్చగలిగే ఫైబర్.
కానీ దీనికి నీరు ఎక్కువగా అవసరం. అందుకే సస్టైనబుల్ కాటన్ ఫార్మింగ్పై పరిశోధనలు జరుగుతున్నాయి. కాబట్టి మనం ధరించే ప్రతి వస్త్రం వెనుక ఒక రైతు చెమట, యంత్రాల శబ్దం, కర్మాగార కార్మికుల కృషి ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా కొత్త డ్రెస్ కొనేటప్పుడు ఒక్కసారి ఆలోచించండి. ఈ వస్త్రం మన దేశ రైతు నుంచి మీ చేతికి వచ్చిన అందమైన కథ. జ్ఞానం పంచుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి సైన్స్ అండ్ ఇండస్ట్రీ రహస్యాల కోసం సబ్స్క్రైబ్ చేయండి. Likhitha inspires.